అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టీవీలు మనం కూడా లేచినాం. బట్ పోతే ఈరోజు ఉపవాసం ఉన్నాం, చెప్పినాం ఫస్ట్ వీడియోలో కూడా. రంజాన్ నెల ప్రారంభమైంది, ఇక మనం ఒక్క పొద్దున్నాం. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING model 2003 petrol variant ఈ కార్ అనేది పెట్టారు. బట్ పోతే manual steering, manual window, AC not working, music system ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, 1 lakh kilometres reading తిరిగింది, company paint, non accident. Car అయితే గుడ్ కండిషన్ అన్న, రన్నింగ్ కండిషన్ ఉంది, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 34,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే 2003, 2024లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, అయిపోయి కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది, ఓకేనా. బట్ మళ్ళీ ఇప్పుడు పేపర్లు రెన్యువల్ చేసుకోవాలంటే మాత్రం మీకు దగ్గర దగ్గర 20,000 అవుతుంది. బట్ పోతే ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఓనర్ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తారు. చేయించుకోవడం లేదనేది మీ ఇష్టం. మేము ఎందుకు పెడతాం ఇంత తక్కువలో అంటే, మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, లో బడ్జెట్లో కార్లలో తిరగాలి అనేదే లక్ష్యం. బట్ పోతే ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తారు. మీరు కావాలంటే చేయించుకోండి, లేదంటే అలాగే 4 రోజులు నడుపుకొని మీరు స్క్రాప్లో వేసుకున్నా మీకు 28,000 వస్తాయన్న. కార్ అయితే రన్నింగ్ కండిషను, పవర్ స్టీరింగ్ కాదు, manual steering, manual window, AC మాత్రం గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, ఓకేనా. బట్ పోతే టైర్స్ 80-90% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్సలెంట్ ఉంటుంది, ఓకేనా. ఓన్లీ 34,500, యాక్చువల్లీ 45,000 చెప్పారు, మనం ఒకటే చెప్పినాం 34,500 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే అన్న ఆగువే పెద్ద ఫోన్లు వస్తున్నాయి, ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లాగా ఏమైనా అయితే.
HUNDAI SANTRO XING model 2003 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2003, 2024లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. Manual steering, manual window, AC, gas fill చేసుకోవాలి. Company paint, non accident. But పోతే ఫ్రంట్ బానట్ కొంచెం కలర్ షేడ్ అయింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ 45,000 చెప్పినారు, మనమైతే ఓన్లీ 34,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్.
ఇవాళ చెప్పినాం, డన్. 34,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి. కార్ అయితే 2003 మోడల్, 2024 అంటే 1 ఇయర్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. కావాలంటే రెన్యువల్ చేయించుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టం. కార్ అయితే మీకు 34,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ బాలాపూర్ అని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసన్నా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.